Hello, good morning. ఈరోజు మనం వెట్లాండ్ ఎకోసిస్టమ్ అంటే ఏంటో ఒకసారి చూద్దాం. ఎందుకంటే ఎక్కువగా క్వశ్చన్లు వచ్చేటువంటి పార్ట్ ఇది. సింపుల్గా చెప్పాలి అంటే నదికి సముద్రానికి మధ్యన ఉండే ఒక ట్రాన్సిషనల్ జోనే ఈ వెట్లాండ్స్ అంటారు. ఇవి లాట్ ఆఫ్ హ్యాబిటాట్ని కలిగి ఉంటాయి. చాలా రకాల పక్షులు కానీ, మైగ్రేటరీ స్పీషీస్ కానీ, చేపలు కానీ, యాంఫీబియన్స్ కానీ రకరకాలు ఉంటాయి. ఓకే, దీని గురించి ఇంగ్లీష్లో ఒకసారి చదివి తెలుగులో ఒకసారి చూసుకుందాం. Wetlands are areas intermediate in character. Okay, మీ అందరికి అర్థమైంది. అటు నదికి ఇటు సముద్రానికి మధ్యన ఒక ఇంటర్మీడియట్ క్యారెక్టర్గా ఉంటాయి, ఒక ఇంటర్మీడియట్ ట్రాన్సిషనల్ జోన్గా ఉంటాయి. Between deeper water and terrestrial habitat. Deeper water అంటే ఓషన్ వేసుకోండి, టెరిస్ట్రల్ హ్యాబిటాట్ అంటే నది, టెరిటరీ పైన భూమి మీద ప్రవహించేది. Territorial habitat, territorial habitat. It is also transitional zone in the nature. ఇది నేచర్లో ఉన్నటువంటి ఒక జోన్, డీపర్ వాటర్కి టెరిస్ట్రల్ హ్యాబిటాట్కి మధ్యన. Often located between them. ఇవి చాలా వరకు మనకి తీర ప్రాంతాల్లో మనకి ఇది కనిపిస్తుంది. ఓకేనా? ఇది అసలు వెట్లాండ్ ఎకోసిస్టమ్ అంటే మెయిన్గా క్యారెక్టర్ అనమాట. సింపుల్గా ఇది ఓషన్, ఇది ఓషన్, ఇది రివర్, ఇలా ఫ్లో అవుతుంది. ఈ మధ్యన ఒక రకమైనటువంటి జోన్ ఉంటుంది, చిత్తడి నేలలు. ఇవి ఎప్పుడు సముద్రాలతో తడిగా ఉంటాయి, నది నీళ్ళతో తడిగానే ఉంటాయి, ఆటుపోట్లకు గురవుతూ ఉంటాయి. ఇవే చిత్తడి నేలలు. ఇవే ఇవి రాసిన చిత్తడి నేల, దీన్నే చిత్తడి నేల అంటారు. ఎర్లీ మార్నింగ్ కదా, కొంచెం పురుగులు వస్తున్నాయి, కొంచెం అడ్జస్ట్ అవ్వండి. ఈ వీడియోని మిగతా మీ ఫ్రెండ్స్ మీ ఫ్రెండ్స్కి కానీ లేకపోతే ప్రిపేర్ అయ్యే వాళ్ళకి షేర్ చేయండి, ఉపయోగపడుతుంది కాబట్టి. ఓకే, ఇంకేదైనా ఇంపార్టెంట్ అయిన టాపిక్స్ ఉంటే, ఇంక ఎన్విరాన్మెంట్ నేను బాగా చెప్పగలను కాబట్టి అది నేను మీకు చెప్తాను. అలాగే మినీ మెటా కన్వెన్షన్ అంటే ఏంటో నెక్స్ట్ వీడియో చేస్తాను. ఎందుకంటే గతంలో కూడా మినీ మెటా కన్వెన్షన్ గురించి అడిగాడు. ఆ మెర్క్యూరీ లెవెల్స్ పెరగడం వల్ల ఒక రకమైనటువంటి బ్రెయిన్ డిసీజ్ వస్తుంది, దాని గురించి ఒకసారి చూద్దాము. అలా ఇంకా మిగతా వాటి గురించి కూడా ఎన్విరాన్మెంట్లో మిగతా టాపిక్స్ గురించి కూడా చూడడం అయితే జరుగుతుంది. ఓకేనా? ఓకే.